కరతల దూరాలు. సుధన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. రోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు. పుట్టినరోజు శుభాకాంక్షలు.
అది వెనక్కి రావాలా మీరు? మీరు వెనక్కి రావాలి, వెనక్కి రావాలా?
వెనక్కి రండి, అందరూ ఫోటోలు పడతారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. చెప్పుబా, ఏం నువ్వు?
జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు,
పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
అందరికీ
హారం వెనకాల పెట్టు.
ధన్యవాదాలు. Thanks చెప్తారు కదా.
ధన్యవాదాలు, ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు.
ఒకటి ఒకటి పిన్నారా ఇట్లా దో. జోరుగా అందరూ కొట్టండి బా, క్లాప్స్.
మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా.
దో.
వెళ్ళిపోతా ఉండు.
ఉండు, ఉండమ్మా. ఆ. అన్నా, ఒక నిమిషం, ఒక నిమిషం.
తినేది కాదు.
చూడు బా.
ఉండు బా, నేను వేసి వస్తాను.
ఫోటో
ఫోటో తీపట్ల మామ పక్క పోమ్మ అట్లా.
నువ్వే పెద్ద అడ్డము, సైజు హెవీ ఉన్నావు.
వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా, నేను వెళ్ళిపోతా ఉన్నాను బా. నా ఫోటో వచ్చిందా?
చేస్తా చెప్తా చెప్తా.
ఆంజనేయునికి.
అయిపోయిన వాళ్ళు వస్తే మేము వచ్చేస్తాం.
కాలు కాలు కాలండి.
ఉండు ఉండు, జరుకోండి కొంచెం జరుకోండి.
అయిపోయిన వాళ్ళు వదిలేండి, రాండి పట్ల.
మా పీపీఎస్
ఉన్నా ఉన్నా ఉన్నా.
మా పీపీఎస్ తరపులో మా పీపీఎస్ సభ్యులు
బా ఎదురుదురుగా తీసుకోండి, అందరూ తీసుకున్నాం.
సుబ్బు అట్లే ఉండు, సెకండ్
ఫోన్ కదిలేకున్నది.
తీసే దండ తీసే వల్ల కళ వద్దు తీసే.
మాల తీసేయాలి, మాల వీడియోలో సరిగ్గా కనపడలే.
కిరణ్ పీపీఎస్ రా.
మాల ఒకటి మాల ఒకటి లే అది.
మన బ్యాచ్
నాదైంది నాదైందిలే. అవును వాళ్ళు ఫోటో
మా సభ్యులు మా సభ్యులు మా మెంబర్ కాబట్టి మేము సపరేట్.
మామయ్య ఏమే
ఓకే
నేను వేసేసిన అదే ఫోటోకి ఎందుకు అందరూ అనేసి దూరం ఉంటాం, మీరు రండి.
వచ్చేవాళ్ళ ఏ వాళ్ళు వచ్చేస్తే ఏ ఏజ్లో వచ్చేయండి.
నేను వచ్చేస్తే వాళ్ళు
రమేష్ ఉండు. ఓకే, ఇటు చూడు రా రూపేష్. ఏనా
కోటూరు వాళ్ళకంటే దారి ఉందన్న, అందరూ వాళ్ళు పోతారంట.
ఇరవై ఏడు పీపీఎస్ న్యూట్రిషన్ పెడతాం.
ఇంకా నూరేళ్ళు మా సుధన్న నిండు నూరేళ్ళుగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటున్నాం.
రెండు నిమిషాలు. అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణంలో బలిజ అభ్యుదయ సేవా సంఘం గౌరవాధ్యక్షులు శ్రీ సుధాకర్ అన్నగారి డెబ్బై జన్మదినం సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద వారి జన్మదినాన్ని ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన సుధన్న గారు సుధన్న గారి గురించి చెప్పాలంటే పలమనేరు నియోజకవర్గంలో మా బలిజ కులస్తులకు అందరికీ కూడా పెద్ద దిక్కుగా ముందుండి బలిజ సంఘానికి బలిజ కులస్తులకు ఎటువంటి సహాయ సహకారాలను అందియాలన్నా ముందుంటారు. వారి అడుగు జాడల్లోనే మన బల పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం కూడా ఏర్పడిందని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి నిరంతరం మన బలిజ కులస్తులకే కాకుండా అన్న దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్న ద్వారా అన్న చేతన వీలైనంత వరకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్న మంచి మనసున్న వ్యక్తి. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో కలకాలము బ్రతకాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా సుధన్న తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై.
మా బాస్ బలిజ అభ్యుదయ సేవా సంఘం మా గౌరవ అధ్యక్షులు సుధన్న గారిది డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూజ చేసి వాళ్ళ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఆ వెంకటేశ్వరుని దేవదేవుని ఆశీస్సులు అన్నగారికి ఎప్పుడు ఉంటూ వాళ్ళు నిండు నూరే నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ బాసు తరపున అందరి తరపున అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు.
సేవా సంఘం పలమనేరు గౌరవ అధ్యక్షులు, బలిజ కుల పెద్దలు, మా అందరికీ పెద్ద దిక్కైన సుధాకర్ గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా బలిజ సోదరులందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తండ్రి గారి చిన్ననాటి స్నేహితులు, మాజీ డిసిసి అధ్యక్షులు, మా బాస్ గౌరవ అధ్యక్షులు పెద్దలు సుధాకర్ గారి డెబ్బై జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మా సోదరులందరికీ ధన్యవాదములు. ఆయన తరపున ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో మంచి ఆయురారోగ్యాలతో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఆయన కుటుంబానికి ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఆయన ఇలాంటి పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని ఆ దేవదేవుని కోరుకుంటున్నాం.
పలమనేరులో రైతు సంఘానికి పెద్ద దిక్కైనటువంటి మాజీ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మా మామగారైన సుధాకర్ గారికి ఈరోజు జన్మదిన వేడుకలు పార్టీలకి, కులాలకి, మత మతాలకి అతీతంగా అందరూ కలిసి చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈరోజు అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దీనికి అందరికీ కూడా సహకరించిన బలిజ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా బలిజ అభ్యుదయ సేవా సంఘం సోదరులు, మిత్రులు ప్రతి ఒక్కరూ నన్ను ఈరోజు ఇక్కడికి వచ్చి ఆశీర్వాదం చేస్తూ నా జన్మదిన వేడుకల్ని ఘనంగా జరిపిన సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా ఈ సంఘానికి, బలిజ సంఘానికి పలమనేరులో పట్టణంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరూ కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ నా వల్ల అయ్యే సహాయాన్ని నేను చేస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.